నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరికి చెందిన ప్రొఫెసర్ ఉడతా వెంకట బసవరావుకు కర్నూలు రాయలసీమ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా అవకాశం లభించడంలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ చొరవ లేకపోలేదు. ఏప్రిల్ ఇరవై ఆదివారం వైస్ ఛాన్సలర్ బసవరావుకు శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసింది. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షించండి. అత్యంత సాధారణ చేనేత కుటుంబంలో జన్మించిన ఉడతా వెంకట బసవరావు స్వయం కృషితో ఎదిగి నేడు అత్యున్నత వైస్ ఛాన్సలర్ పదవిని అలంకరించిన సందర్భాన్ని పురస్కరించుకొని మంగళగిరిలోని శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలోని మురుగుడు హనుమంతరావు కళావేదిక నేడు విద్యా కాంతులీనుతూ వివిధ రంగాల ప్రముఖుల రాకతో మరింత శోభను సంతరించుకుంది. కర్నూలు రాయలసీమ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా నియమితులైన ఆచార్య ఉడతా వెంకట బసవరావు మంగళగిరి నుంచి అత్యున్నత పదవికి ఎదిగిన చేనేత ముద్దు బిడ్డ. బసవరావు నేపథ్యం అత్యంత సాధారణం. అసాధారణ వ్యక్తిగా ఎదగటంలో వీరి అవిరళ కృషి ఎంత చెప్పినా తక్కువే. వీరి నేపథ్యంలోకి వెళ్తే ఏలూరు కొక్కెరపాడు నుంచి మంగళగిరికి పొట్టకూటి కోసం వలస వచ్చిన ఓ పేద చేనేతకారుడు ఉడతా ఆంజనేయులు కుమారుడే ఈ బసవరావు. పంతొమ్మిది వందల అరవై నాలుగు జులై ఏడున జన్మించారు. మంగళగిరిలోని వీవర్స్ కాలనీ వీరి నివాసం. చేనేతలో ఉపవృత్తి అయిన పడుగుల సాగు ప్రధాన వృత్తి. చేనేత కుటుంబం అంటే రెక్కాడితే గాని డొక్కాడదు. కుటుంబమంతా కష్టపడితే గాని రోజు గడవటం కష్టం. బసవరావు కూడా చిన్నప్పటి నుండి పడుగుల సాగులో తల్లిదండ్రులకు సాయపడేవాడు. రోజు ఉదయం ఐదు గంటలకే నిద్రలేచి నాలుగైదు పడుగులకు గంజి అద్దేవారు. తర్వాత సమీప ఇళ్లకు వెళ్లి అన్నం వండి వార్చిన గంజి సేకరించి తీసుకువచ్చేవారు. ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతిరోజు ఇదే దినచర్య. ఇంట్లో ఎన్ని బాధలున్నా, దుర్భర దారిద్ర్యంతో అలమటిస్తున్న తల్లిదండ్రులు మాత్రం బసవరావు చదువు మాన్పించలేదు. ముఖ్యంగా వారి అమ్మ తన కొడుకు బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని కోరుకునేది, అదేవిధంగా ప్రోత్సహించేది. వీవర్స్ కాలనీలోని మున్సిపల్ పాఠశాలలో ఐదవ తరగతి వరకు చదివిన బసవరావు చింతక్రింది కనకయ్య హై స్కూల్లో పదవ తరగతి, తదుపరి సీకే జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివారు. పదో తరగతిలో ఫస్ట్ క్లాస్ వచ్చింది. ఇంటర్ ఎంపీసీలో వెయ్యికి ఏడు వందల నలభై నాలుగు మార్కులు సాధించి కాలేజీ టాపర్గా నిలిచారు. ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలో పదిహేడు వందల ఇరవై ఎనిమిదవ ర్యాంకు సాధించి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ కోర్సులో చేరారు. ఇంజనీరింగ్ తర్వాత గేట్లో తొంభై తొమ్మిది శాతం మార్కులు తెచ్చుకొని ఖరగ్పూర్ ఐఐటిలో ఎంటెక్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అక్కడే పిహెచ్డిలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనంతపురం జేఎన్టీయులో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేరారు.
తదుపరి రెండు వేల ఐదులో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ అయ్యారు. మధ్యలో కొంతకాలం ఒంగోలు ట్రిపుల్ ఐటీకి డైరెక్టర్గాను సేవలందించారు. చదువుకునే రోజుల్లోనే వీవర్స్ కాలనీలో ఉన్న బావి పక్కనే ఉన్న డైయింగ్ నుంచి వచ్చే వ్యర్థ జలాలతో నీరు కలుషితమయ్యే విషయాన్ని ఇంటర్లో ఉండగానే గమనించిన బసవరావుకు కలుషిత జలాన్ని శుభ్రం చేయాలనే ఆలోచన రావటం అతనిలోని ప్రజ్ఞకు తార్కాణం. ఆ తర్వాత చదువు పూర్తయి ఉద్యోగం వచ్చాక ప్రపంచ బ్యాంకు నిధులతో technical edu quality improvement programme కింద రెండు వేల ఆరులో కెనడా వెళ్లారు. అక్కడ మూడు నెలల పాటు కలుషిత జలాలను శుద్ధి చేసే విధానంలో కృషి చేశారు. టెక్స్టైల్ పరిశ్రమ నుంచి వచ్చే వ్యర్థాలని శుద్ధి చేయటానికి వీరి కృషి సఫలీకృతమైంది. ఇందుకు గాను హిందుస్థాన్ లీవర్స్ లిమిటెడ్ వారు రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో అవుట్ స్టాండింగ్ కెమికల్ ఇంజనీర్ అవార్డును ప్రదానం చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో A P Council for Science and Technology నుంచి యంగ్ సైంటిస్ట్ అవార్డు కూడా అందుకున్నారు బసవరావు. రెండు వేల పది నుంచి ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి సభ్యుడిగాను ఉన్నారు ఆయన. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, కానీ ఉడత వెంకట బసవరావు మాత్రం స్వయం కృషితో ప్రొఫెసర్ అయ్యారు. ఆయన పేదరికమనే బురదలోంచి పుట్టిన పద్మమయ్యారు. పది మందికి ఆదర్శంగా నిలిచారు. మంగళగిరి శిఖరమయ్యారు. తన అభివృద్ధికి తల్లిదండ్రులు, సోదరితో పాటు గురువులు తనకు మార్గదర్శకం చేశారని వారి రుణం తీర్చుకోలేనిదంటారు ఆచార్య ఉడతా వెంకట బసవరావు. నేడు మంగళగిరి గర్వించే స్థాయికి ఆచార్య బసవరావు ఎదగటంలో స్థానిక ప్రజాప్రతినిధి, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ప్రోత్సాహం తోడైంది. మంగళగిరి నుంచి వైస్ ఛాన్సలర్గా ఎదిగిన తొలి వ్యక్తిగా ఆచార్య బసవరావు చరిత్ర పుటల్లోకి ఎక్కిన శుభవేళ శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ నేడు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తే విభిన్న రంగాల్లో పేరొందిన అనేక మంది విచ్చేశారు. మన వైస్ ఛాన్సలర్ ఆచార్య ఉడతా వెంకట బసవరావును మనసారా అభినందించేందుకు.
ఉయ్యాల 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 హాయిగా ఊగవయ్య ఉయ్యాల.
వసుంధర ధరుడనై దుర్నిరీక్షుడనై బదులాధ్వానములో పెట్టి లేచి వచ్చిన ముక్కడి ప్రచండ ప్రతాప ప్రభు బాధితులకు నూర్పురు సోదర కన్నచుండేగా. ఈ సుయోధన సార్వభౌమునక అవమానము. పాంచాలి పత్రుక. ఏమే ఏమే నీ ఉపక్త విరాట్ కోసం ఏం చేయించాను? నీ పరిహాసములే నా కన్నపుటములు రొయ్యలు చేయించున్నదే. అహో మానధనుడై మనుగడ సాగించు నన్ను చూసి ఒక్కడు
ఆహ్లాదకర వాతావరణంలో శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షుడు, మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు అధ్యక్షతన కార్యక్రమానికి తొలుత శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపక కార్యదర్శి, గౌరవ అధ్యక్షులు జొన్నాదుల బాబు శివప్రసాద్ బాబ్జీ, ప్రస్తుత కార్యదర్శి ప్రగడ రాజశేఖర్తో కలిసి ఆచార్య బసవరావును సభా పరిచయం చేశారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, మంగళగిరి మున్సిపల్ మాజీ చైర్మన్, ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పూర్వ వైస్ ఛాన్సలర్ ఆచార్య కోదాటి వియ్యన్నరావు, పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు స్వర్గం పుల్లారావు, గుంటూరు కన్నా విద్యా సంస్థల అధినేత విన్నకోట వెంకటేశ్వర్లు కన్నా మాస్టారు, ప్రముఖ వస్త్ర వ్యాపారి ఆచార్య బసవరావు మామగారు అయిన చింతక్రింది చిన్న వీర రాఘవులు, మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, పాత మంగళగిరి పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఓట్ల సాంబశివరావు, పాత మంగళగిరి పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఓట్ల పాల శ్రీనివాస్, మంగళగిరి మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జొన్నాదుల వరప్రసాదరావు మణి తదితర ప్రముఖులు విచ్చేశారు. వేదికపై వీరు ఆసీనులు కాగా మన మంగళగిరి వాసి స్ఫూర్తిదాయకంగా ఎదిగిన బసవరావును అభినందించేందుకు వివిధ రంగాల్లోని ప్రముఖులు ఆహూతులుగా విచ్చేయటం మరింత విశేషం. The Mangalagiri Walkers Welfare Association, Mangalagiri Rotary Club, Mangalagiri Sahithi Kalavedika, Mangalagiri Buddha Vihar, Andhra Nataka Kala Samiti, Mangalagiri Chaitanya Weavers Cultural Association, Vishwashanti Kala Parishad తదితర సంఘాలు, సంస్థల ప్రతినిధులు, రంగస్థల కళాకారులు, అలాగే విశ్రాంత ప్రిన్సిపల్స్, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, ఇలా ఆయా రంగాల్లో ప్రతిభావంతులు ఆహూతులుగా విచ్చేయటం వైస్ ఛాన్సలర్ ఆచార్య ఉడతా వెంకట బసవరావుపై ఎనలేని అభిమానాన్ని చెప్పకనే చెబుతోంది. సన్మాన కార్యక్రమంలో ఆచార్య బసవరావు గురించి అతిథుల ప్రసంగాలు కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచాయి.
తీయగా నిదురపోయి వేళ హాయిగా ఊగవయ్య ఉయ్యాల, తీయగా నిదురపోయి వేళ.
ఆయన మొత్తం కూడా చెప్పారు. మళ్ళీ నేను చెప్పింది చెబితే గొప్పగా ఉంటుంది కానీ కానీ ఒక చేనేత కుటుంబంలో జన్మించిన తర్వాత రావటం అనేది గొప్ప విషయంగా భావిస్తూ, అట్లానే మనకు విఎన్ఆర్ రావు గారు ఇక్కడ ఉన్నారు. ఆయన కూడా నాగార్జున యూనివర్సిటీలో వీసీగా చేయటం జరిగింది. ఆయన కూడా మన ప్రాంతం వారు, మంగళగిరికి కృష్ణా జిల్లా అయినప్పటికీ కూడా మంగళగిరికి సంబంధించిన వ్యక్తిగానే మనం భావించాలి. ఒక మన జాతికి ఒక రత్నాలు లాంటి వాళ్ళు. ఎందుకంటే అందరూ చదువుతాం, అందరూ పిల్లలు చదువుతూ ఉంటారు, అట్లా కాదు, ఆ స్థాయికి రావటం అనేది మనందరం కూడా గొప్ప విషయంగా ఈనాడు సన్మానం చేసుకోవటం అంటే అది. అట్లానే వీసీగా ఆయన జాయిన్ అయిన తర్వాత అది కూడా కత్తి మీద సాము లాంటిది, సామాన్యమైనటువంటి విషయం కాదు. మనందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ఈ సన్మాన కార్యక్రమాన్ని వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన పెద్దలందరూ కూడా మాట్లాడిన తర్వాత నేను కొన్ని విషయాలు మాట్లాడుతూనే ఉన్నాయి, అవి కూడా నేను.
వన్నె తీసుకొచ్చినటువంటి గొప్ప వాళ్ళలో మన విఎన్ఆర్ రావు గారు, అలాగే నేటి మన సన్మాన గ్రహీత అయినటువంటి ఉడత వెంకట బసవరావు గారు. వారి ప్రత్యేకత ఏంటంటే బసవరావు గారు ఇక్కడే మంగళగిరిలో ఉండి ఇక్కడే చదువుకొని స్కూల్ ఎడ్యుకేషను, ఆ స్కూల్ ఎడ్యుకేషన్ తర్వాత నెక్స్ట్ ఇంటర్ కూడా చదివి నెక్స్ట్ ఇంజనీరింగ్, కెమికల్ ఇంజనీరింగ్ చేసి ప్రతి చోట కూడా ఆయన అందరి చేత మెప్పు పొందుతూ వచ్చారు. నేను చెప్తున్నాను, వైస్ ఛాన్సలర్ పదవి అంటే కొద్దిగా నాకు యూనివర్సిటీతో పని, నేను Nagarjuna university E C executive council మెంబర్ని. ఒక యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ రావాలి అంటే ఎంత అసాధ్యమైన విషయం అది. అలాంటిది రిటైర్ అయిన తర్వాత ఆయనకి అవకాశం ఇచ్చారు అంటే నేను ఒక మంచి వ్యక్తికి ఇచ్చేందుకు ప్రభుత్వాన్ని కూడా నేను ప్రశంసిస్తున్నాను. నేను ప్రశంసిస్తూ ఇలాంటి అవకాశం మన వాళ్ళకి రావడానికి నేను గర్విస్తున్నాను. ఇంత వీరు వెంకట బసవరావు గారు మన కనుక అబ్బా మీరు చాలా గొప్పవారండి, చాలా వారనే మాట ఉంటే ఏదో ఉడతా భక్తి మేము కూడా ఏదో కొంత చేసామంటాం. ఆయనకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు. అలాగే నాకు గుర్తొస్తుందన్నమాట ఏంటంటే అబ్రహం లింకన్ని ఏమంటారంటే from wood house to White House, a man from wood house to White House అంటారు. అరణ్యంలో ఎక్కడో చెక్క ఇంట్లో ఉండేటువంటి అబ్రహం లింకన్ వుడ్ హౌస్ లో ఉండేవాడు. వైట్ హౌస్ కి, వైట్ హౌస్ అంటే చూసారా, అది గొప్ప. అది Abraham Lincoln man from wood house to White House. అలాగే ఇక్కడ బసవరావు గారు ఉన్నారే, a man from Mangalagiri to Rayalaseema University V C. ఆ స్థాయికి వెళ్ళినందుకు వారు ప్రతి మీ ఇంట్లో ఇంటర్మీడియట్ డిగ్రీయో చదువుతున్న పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఉంటే బాగుండేది. ఎందుకంటే మీ అందరు కూడా ఎంతో పరిపక్వత గలవాళ్ళు. కానీ ఇక్కడ పెద్ద పెద్ద అన్ని రంగాల్లో ప్రముఖులు ఉన్నారు. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఎదగాలి.
ప్రత్యేకంగా ఒక మంచి కార్యక్రమాన్ని పెద్ద మా అందరికీ ఆదర్శవంతులు వృత అధ్యక్షులు స్వర్గం పుల్లారావు గారికి, పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ పెద్దలు నందం మహమ్మదయ్య గారికి, నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ తెలియజేసిన పెద్దలు కోదాగిరి పెద్దలుగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఇన్స్టిట్యూట్ లో చదివి సెక్రటరీ అని కరస్పాండెంట్ గా బసవరాజు గారు లాంటి ఉన్నత వ్యక్తులని అనేక శాస్త్ర సాంకేతిక రంగాలలో కూడా సీకే హై స్కూల్లో చదువుకున్న విద్యార్థులు ఉన్నతమైన స్థితికి వెళ్ళిన వాళ్ళు మనందరం తెలుసు. ప్రపంచం మొత్తం కూడా అనేక మంది విద్యార్థులు ఈ విద్యాలయం నుంచి ఉన్నతంగా ఎదిగారు. బసవరాజు గారు పడ్డ కష్టం, ఆయన పడ్డ ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితి వాళ్ళ కుటుంబానికి అయినా సరే వాటిని అధిగమించి ఒక ఉత్తమ విద్యార్థిగా, సమాజానికి స్ఫూర్తినిచ్చే విద్యార్థిగా ఇంత ఉన్నతమైన స్థాయికి ఎదిగినందుకు ఆయనకి ఈ పదవికి రావటానికి అనేక రకాలుగా ఆయన స్వశక్తితో ఎదిగిన స్థితి ఒకటైతే, తల్లిదండ్రుల యొక్క సపోర్టు, మిత్రుల యొక్క సపోర్టు. ఎందుకంటే పక్కింట్లోనే రాంబాబు గారు అని ఉండేవాళ్ళు, ఆయన మిత్రులు, ఆయన కూడా ఇంతే మగ్గం వేయటం, బీటెక్ చదవటం, ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళారు. అంటే వాళ్ళ సర్కిల్ కూడా చూడండి, ఒక మంచి సర్కిల్ ఉంటే ఉన్నతమైన స్థితికి విద్యార్థులు వెళ్ళటానికి అటువంటి ఆదర్శవంతుల్ని తీసుకోవాల్సిన బాధ్యత సమాజంలో ఉంది. తప్పనిసరిగా రానున్న రోజుల్లో గౌరవ బసవరాజు గారు ఇంకా ఉన్నతమైన పదవులు సమాజానికి.
ఉపయోగపడే పదవులు పొందాలని, వారికి ఈ పదవి రావడానికి సపోర్ట్ చేసిన గౌరవ మంత్రివర్యులు మన స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా సారి కోసం మేము కూడా ట్రై చేశాం, కానీ చాలా కష్టమైన పరిస్థితులు వైస్ ఛాన్సలర్ పదవి రావటం అనేది చాలా సమస్యలు అధిగమించి ఆ పోస్టు తెచ్చుకోవాలి. అటువంటి పోస్టుని చాలా సులువుగా తనకున్న విజ్ఞానంతో, తనకున్న మంచితనంతో, సత్ప్రవర్తనతో తెచ్చుకున్న బసవరాజు గారు చాలా స్ఫూర్తిదాయకమైన వ్యక్తి. తప్పనిసరిగా ఆయన నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో, ఆరోగ్యంతో ఆ లక్ష్మీ నరసింహస్వామి దయతో వాళ్ళ కుటుంబం అంతా చల్లగా ఉండాలి. విచ్చేసిన పెద్దలందరి ఆశీస్సులు ఆయన మీద ఉండాలి. ఆదర్శవంతమైన వేత్తగా, విద్యావేత్తగా, సమాజంలో ఉన్న విద్యార్థులకి స్ఫూర్తిదాయకమైన వ్యక్తిగా ఇంకా ముందు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి మంచి
యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించబడినటువంటి ఉడతా వెంకట బసవేశ్వరరావు గారికి సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు గౌరవనీయులు మురుగుడు హనుమంతరావు గారికి, మరి ఈనాటి వేదిక మీద వివిధ హోదాలో ఉన్నటువంటి పెద్దలకి, మరి ఈ యొక్క సమావేశానికి బసవేశ్వరరావు గారిని అభినందన అభినందించడానికి వచ్చినటువంటి మరి పుర ప్రముఖులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తాను. బసవేశ్వరరావు గురించి చాలా విషయాలు చెప్పి ఉంటారు. అయితే నాకు తెలిసినంతవరకు బసవేశ్వరరావు గారు చిన్నతనం నుంచి ఎంతో కష్టపడి ఒక ఉన్నతమైన స్థానానికి రావటం మనందరి అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే కొన్ని పదవులు మనకి దగ్గరగా రాలేవు. ఆ పదవులు మనకు దగ్గరగా రావడానికి ఆయన గతంలో ఏ విధంగా కష్టపడి పనిచేశాడో ఆ విధానం మనం కూడా మన పిల్లలకు కూడా ఆయన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని సమాజంలో ఉన్నతమైన స్థానానికి ఎదిగేదానికి ఉదాహరణ మరి బసవేశ్వరరావు గారని చెప్పక తప్పదు. బసవేశ్వరరావు గారే కాదు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు. హనుమంతరావు గారు కానివ్వండి, పుల్లారావు గారు కానివ్వండి, ఉదాహరణ చిరంజీవి గారు కానివ్వండి, నేను కానివ్వండి, ఎవరైనా కూడా మన కింద స్థాయిలో నుంచి దాదాపు కష్టపడి పనిచేసి ఎవరి వ్యాపారాల్లో వాళ్ళు అభివృద్ధి చెంది ఎవరి వృత్తిలో వారు వారి యొక్క వృత్తిని నమ్ముకొని ఆ ఆ యొక్క అభివృద్ధి చెంది మరి ఒక ఉన్నతమైన స్థానానికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడికి వచ్చిన పెద్దలు కూడా మరి మన పిల్లలకి భవిష్యత్తులో మరి మన బసవేశ్వరరావు గారు గురించి కానివ్వండి, ఎన్ఆర్రావు గారి గురించి కానీ, హనుమంతరావు గారి గురించి కానీ మనం మన పిల్లలకి కొన్ని సూచనలు చేయాలి. వారు భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు రావాలంటే వీరు పడిన కష్టాలని కూడా మనం వివరంగా వాళ్ళ పిల్లలకి దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా వాళ్ళు ఉన్నత స్థానానికి ఏ విధంగా మరి బసవేశ్వరరావు గారు ఈరోజు రా రాయలసీమ యూనివర్సిటీ కర్నూలు వేదికగా ఆ దానికి వైస్ ఛాన్సలర్గా రావడానికి ఎంతో కష్టపడ్డాడో మనందరికీ కూడా తెలుసు.
ఇక సన్మాన గ్రహీత ఆచార్య బసవరావు ఎంత ఎదిగినా తన చిన్ననాటి జీవన స్థితిగతులను కళ్లకు కట్టినట్టుగా చెప్పటం మరింత స్ఫూర్తిని కలిగించింది అందరిలోనూ. చివరిగా శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ గౌరవాధ్యక్షులు మంచా విజయమోహన్ రావు వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది. విచ్చేసిన వారందరికీ ఆత్మీయ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆచార్య బసవరావు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొని సంతోషం వ్యక్తం చేశారు.
మమతలనే కొమ్మ కొయ్య ఉయ్యలగా మలచినాము, తనువులనే తాళ్లతో పెనవేసి కట్టినాము. మనసు తీర మెత్తనైన పట్టు పరుపు వేసినాము, పన్నీటి పరిమళాల సుమగంధం చల్లినాము. హాయిగా ఊగవయ్య ఉయ్యాల, తీయగా నిదురపోయే వేళ, హాయిగా ఊగవయ్య ఉయ్యాల, తీయగా నిదురపోయి వేళ. నూనేసిన వలువలిచ్చి బ్రహ్మ విష్ణు మన్ననలు పొందినావట. ఆ వలువలొద్దని సాంబశివుడు పులి చర్మము కోరెనట. నీ అవసరాన్ని గమనించిన నారదుడు సూర్యలోకానికి నిన్ను పంపినాడట. అచట పులుల బంధించిన సూర్యతనయ భద్రావతిని చేపట్టి అలసినావట. హాయిగా ఊగవయ్య ఉయ్యాల.